ఆ రెల్లును తీసి దానితో ఆయనను తల మీద కొట్టిరి అని వ్రాయబడి ఉంటుంది కదా. అప్పుడు ఆయనకు ముళ్ళ కిరీటం అల్లింది ఈ చెట్టు కొమ్మల నుండే. అంటే ఇదే చెట్టు అని కాదు, ఈ జాతి చెట్టు నుండి ఆ రోజు ఆయనకు ముళ్ళ కిరీటం అల్లారు. ఈ చెట్టును జిజిపస్ పైనా క్రిస్టీ లేదా క్రైస్ట్ థ్రోన్ ట్రీ లేదా జెరూసలేం థ్రోన్ ట్రీ అని పిలుస్తారు. ఈ ముళ్ళ చెట్టు Israel, Jordan, Egypt, Lebanon, Syria మొదలైన దేశాలలో విస్తరించి ఉంది. ఇది వేడి ప్రదేశాలలో, పొడి ప్రాంతాలలో బాగా పెరుగుతుంది. ఇలాంటి చెట్లే మన భారతదేశంలో కూడా కనబడతాయి. అయితే అక్కడి చెట్టుకు ఇక్కడి చెట్టుకు తేడా ఉంది. ఇది పిలాతు అధికార మందిరం. ఇక్కడ బోర్డు కనబడుతుందో చూసారా? పిలాతు కూర్చుని ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు పిలాతు ముందు బంధించబడి ఉన్నారు.
ఇదేంటంటే పిలాతు చైర్లో కూర్చున్నాడు, యేసు ప్రభువారిని బంధించారు. విచారణ జరపడానికి మొట్టమొదటి ప్రదేశం ఇదే అని చెప్పేసి సింబాలిక్గా చూపిస్తున్నారు. రండి లోపలికి.
అంటే ఇది పిలాతు మందిరం అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఈ పిలాతు మందిరంలో ఒక చర్చ్ ఉంది.